ప్రియాతి ప్రియమైనటువంటి మన ఉమ్మడి రాష్ట్ర తెలుగు ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. అజిలారా అమలారా, చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి కలవోడా అని చెప్పి ఒకే ఒక నినాదంతో కీర్తిశేషులు గౌరవ శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆ రోజుల్లో స్థాపించారు. ఇది అందరికీ దేశమంతా తెలిసినటువంటి అంశమే, ఇందులో ఏమాత్రం దాపరికం లేదు. ఆయన యొక్క పట్టుదలతో తెలుగోడు ఆత్మ గౌరవానికి భంగం కలగకుండా మన దేశంలో నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్నుకోబడ్డాడు. నిజంగా ఆ ఫ్రంట్ కానీ స్థిరమైనట్లయితే ఆయన ప్రధానమంత్రి కూడా అయ్యే పరిస్థితి ఉండొచ్చును. కాబట్టి ఆనాటి చరిత్ర కూడా కొద్దిగా పరిశీలన చేయకుండా, ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి మొదలుకొని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మొదలుకొని వీళ్ళు ముగ్గురు కూడా, ఇటు జగన్మోహన్ రెడ్డి ఒకవైపు నుంచి పవన్ కళ్యాణ్, మరొక వైపు నుంచేమో లోకేష్, మరొక వైపు నుంచేమో చంద్రబాబు నాయుడు, కేంద్ర ప్రభుత్వాల్లో ప్రధానమంత్రి మోడీకి దాసులుగా దాసోహంగా తెలుగు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా కూడా ప్రతిమలు ఇచ్చి వాళ్ళు బ్రతిమలాడుకొని వాళ్ళ కాళ్ళ దగ్గరుండి వంగి వంగి నమస్కారాలు చేసి రాష్ట్ర అభివృద్ధికై అనేక అంశాలపైన మాట్లాడుతున్నట్లు అటు నిర్మలా సీతారామన్తోనే రకరకాలుగా ఇటు తండ్రి కొడుకులు, గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి హుందాతనం లేదు, ఎక్కడ కనిపించదు. అలాగ వంగి వంగి అలాగ ఒక సైడ్కి ఒరిగి ఏవో అడుక్కోవడం. కానీ ఇప్పుడు ఉన్నది కేంద్ర ప్రభుత్వం అక్కడ కూటమి నడుస్తుందనంటే ఇటు నితీష్ కుమార్, మరొకటేమో ఇక్కడ కూటమి చంద్రబాబు నాయుడు, మరి తర్వాత పవన్ కళ్యాణ్, వీళ్ళు అండదండలతోనే మోడీ ప్రభుత్వం నడుస్తుంది, నిలబడగలుగుతుంది. లేకపోతే అది ఏనాడో కూలిపోయే ఉండే పరిస్థితి. కనుకనే వీళ్ళ మీద ఆధారపడి నడుస్తున్నట్టు ప్రభుత్వం దగ్గర కూడా అడుక్కొని తెచ్చుకునే పరిస్థితులు ఎక్కడా లేవు. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే అప్పుల పాలు అవుతూ ఉంటే నేను 2047కి విజను గిజను గజను అని చెప్తా ఉన్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఇన్ని అప్పులు అయిపోయి ఒకవైపు పోలవరం, మరొక వైపు ఏమో అమరావతి, మరొక వైపు ఏమో నిరుద్యోగం, మరొక వైపు ఏమో మహిళల సమస్యలు, ఇన్ని సమస్యల మీద కొట్టుమిట్లాడుతూ ప్రతిరోజు కూడా ప్రతి రూపాయి కూడా ప్రతి మంగళవారం మంగళవారం వస్తే ఓవర్ డ్రాప్ల వల్ల ఏవో అప్పులకి పరిగెడుతూ ఉంటే సరిపోతుంది. ఇది మనకు సిగ్గు అనిపించట్లేదా?